ఆక్వాకల్చర్, అగ్రికల్చర్ హబ్గా తూర్పుగోదావరి జిల్లాను అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాజమహేంద్రవరం మీడియా ప్రతినిధులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మంత్రి మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి శరవేగంగా జరుగుతోంది అని స్పష్టం చేశారు. 2047 నాటికి ఏపీని ప్రపంచ ప్రధాన పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్నదే కూటమి ప్రభుత్వ సంకల్పమని వెల్లడించారు. సీఎం చంద్రబాబు పర్యాటక రంగానికి ఎంతగానో తోడ్పాటు అందిస్తున్నారని తెలిపారు. అఖండ గోదావరితో రాజమండ్రి, కడియం, నిడదవోలుకు సరికొత్త పర్యాటక శోభ రానుందన్నారు.
ఇప్పుడు పూర్తి దాని మీద అజమాయిషీ కానీ దాని మీద ఉన్నటువంటి కంట్రోల్ కానీ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. దానికి సంబంధించి పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వస్తారు. వాళ్ళ మీద కంట్రోల్ మనమే పెట్టుకుని ఆ ప్రాజెక్టు బాగా జరగడానికి వీలుగా పీపీపీ మోడ్ అనేటువంటిది మనం చేస్తా ఉన్నాం. ఇది అర్థం చేసుకోకుండా మెడికల్ కాలేజీ ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, దానికి ఎవరు మాట్లాడడం లేదు, ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళకి అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అర్థం తెలుసుకుని ముందు అప్పుడు మాట్లాడమని కోరుతున్నాను.
సార్, నిన్న లేఖ రాశారు సచివ.
100కి 100% నిజం చెప్పాలండి మీకు, మీరు వాళ్ళ హయాంలో ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీ, మనం అంత దూరం వెళ్ళొద్దు, మన రాజమండ్రిలో మనకున్న మెడికల్ కాలేజీ వాళ్ళు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఏ స్థితిలో ఉందో చెప్పండి. వాళ్ళు మెడికల్ కాలేజీ ఏమైనా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తయారైందా ఎక్కడైనా? నాకు సమాధానం దానికి చెప్పండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏమన్నా మనకి ఇవాళ కూడా అనేక బాలారిష్టాలని ఆ మెడికల్ కాలేజీ ఎదురు చూస్తుంది. ఎక్కడా కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనందరికీ రాజమండ్రి వాసులు అయినటువంటి మనకే అక్కడ పూర్తి స్థాయి మెడికల్ కాలేజీ ఉందనేటువంటి భావన లేదు మనకి. అది ఒక హాస్పిటల్గానే ఇంకా మనకు కనపడుతుంది తప్పితే మెడికల్ కాలేజీ ఉంది దానికి అనుబంధంగా మెడికల్ కాలేజీ ద్వారా ఇది ఉందనేటువంటి భావనే లేకుండా అయింది.
సార్, దానికి ఆయన చెప్తూ అన్నాడు, ముందు అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ కడతాం, ఆ తర్వాత ఫస్ట్ ఇయర్ క్లాస్ కడతాం, ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపు సెకండ్ ఇయర్ క్లాసులు కడతాం. అంటే ఒకసారి రాత్రి రాత్రే కట్టేయలేం కదా అన్న జగన్ గారు.
అవును, ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటిది నేను ఒప్పుకుంటాను, ఫేజ్డ్ మేనర్లోనే కన్స్ట్రక్షన్ జరుగుద్ది.
Phase wise.
5 సంవత్సరాల కాలంలో మీరు ఎన్ని కట్టచ్చు, ఎన్ని చేశారో చెప్పండి ఆ సమాధానం. టైం ఏమి మీకు ఇచ్చిన టైము, మీకు ఇచ్చిన మ్యాండేటు 6 నెలలకో సంవత్సరాలకో మ్యాండేట్ ఇవ్వలేదు కదా మీకు. మీకు మ్యాండేట్ ఇచ్చింది 5 సంవత్సరాలకు ఇచ్చారు. మీరు వచ్చిన వెంటనే ప్రారంభించారు. ప్రారంభించి 5 సంవత్సరాల కాలంలో మీ పురోగతి ఏంటో చెప్పండి. ఇవాళ రాజమండ్రి మెడికల్ కాలేజీ కొత్తగా బిల్డింగ్లు కట్టినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు, ఏ కొద్దిపాటి తప్పితే. మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాటిలోనే మీరు చేశారు. ఎక్కడ మీరు డెవలప్ చేశారో చెప్పండి. అందుకే మేము చెప్తున్నాం, దానికంటే బెటర్గా ఉండేటువంటి ఇవాళ మీరు చూస్తే పీపీపీ మోడ్లో ఎందుకంటున్నాం అంటే, మనం ఏదైతే టైం బౌండ్ ప్రోగ్రామ్ ఉంటుందో టైం బౌండ్ ప్రోగ్రామ్ ప్రకారం ఈ 22 మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో అధునాతనమైన సౌకర్యాలతోటి ప్రజలకు అందుబాటులో వైద్య సేవలు అందించాలి అంటే ఖచ్చితంగా పీపీపీ మోడ్ ఉండాలి.
సార్, ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ వెనకాల భారీ బిల్డింగ్స్ కట్టారు సార్. వాటిని అలాగే వదిలేశారు.
దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అందులోనే ఉంది. చాలా అన్యాక్రాంతం అయిపోయింది. దాని పరిస్థితి ఏంటంటే?
ఇప్పుడు దాన్ని ఇవన్నింటినీ కూడా మనం పట్టాలెక్కించడానికి మనం చేసే ప్రయత్నం. వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఏది ఉపయోగం కాకుండా చేశారు. మీరందరూ కూడా గమనించారు, ఋషికొండను చూశారు. ఋషికొండ ఆ రోజున అక్కడ ఋషికొండ కట్టడానికి ముందున్నటువంటి రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఋషికొండ రిసార్ట్స్ సంవత్సరానికి 7 కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చేటువంటి రిసార్ట్స్ అవి. అవి మొత్తం రాష్ట్రంలో మనకి పర్యాటక డిపార్ట్మెంట్కి అత్యధిక ఆదాయాన్ని ఇచ్చేటువంటి రిసార్ట్స్ పగలగొట్టి అక్కడ మీరు ఒక రాజప్రసాదాన్ని కట్టుకున్నారు. మీకోసం మీరు ఒక పెద్దగా మీ కుటుంబ సభ్యులు మీరు ఉండడం కోసం పెద్దది కట్టుకున్నారు. దాన్ని ఇవాళ సంవత్సరం 4 నెలలు అయింది, సంవత్సరం 3 నెలలు అయింది, ఏమి దాన్ని ఉపయోగంలో తీసుకురావడానికి ఏం చేయాలి చెప్పండి. ఇవాళ దానికి 7 కోట్లు వచ్చే ఆదాయం పోగా మేము కరెంటుకి కోటి రూపాయలు బకాయి పడ్డాం ఇవాళ. దాన్ని అలాంటివి చేయటం వల్ల ఏంటో బిల్డింగ్లు కట్టడానికో లేకపోతే ఊరికే ఊహాజనితంగా మాట్లాడడానికి కాదు కదా. మేము అందుకే చెప్తున్నాం, దీనికి సహేతుకమైనటువంటి విధానం ఏదైతే ఉందో పీపీపీ మోడ్, అక్కడ బాధ్యత పెట్టుబడి పెట్టినటువంటి ప్రైవేటు వ్యక్తులు కూడా దాని మీద బాధ్యత తీసుకుంటారు. వాళ్ళ మీద అజమాయిషీ ప్రభుత్వానికి ఉంటుంది. అది ఖచ్చితంగా అనుకున్న టైంలో పూర్తి చేసి అనుకున్న సమయంలో వైద్య సేవలు ప్రజలకు అందించడానికి వీలుగా పీపీపీ ప్రాజెక్ట్ అంటున్నాం మేము. ఇది ప్రజలకు ఉపయోగపడే విధానం. ముందు పీపీపీ అంటే ఏంటో అర్థం తెలుసుకోమని చెప్పి ప్రతిపక్ష నాయకులు నేను కోరుతా ఉన్నాను.
సార్, నిన్న ఆర్కే రోజా పవన్ కళ్యాణ్ మీద వ్యాఖ్యలు చేశారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖజానా దుర్వినియోగం చేసి ఫ్లైట్.
ఏమంటే అసలు రోజా గారికి అలా మాట్లాడేటువంటి అర్హత ఉందా? ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆవిడ చేసింది ఏంటి? జబర్దస్త్లో మీరు పార్టిసిపేట్ చేయలేదా? జబర్దస్త్ కార్యక్రమాల్లో నిరంతరం మీరు మొన్నటి వరకు ఉన్నారు కదా. జబర్దస్త్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి మీరు అక్కడ రకరకాల విన్యాసాలు చేసి ఇవాళ మీరు మాట్లాడడానికి మీరు అర్హులా? మీరు ఒకటే చెప్పండి, మీరు పర్యాటక మంత్రిగా, అమ్మ రోజా గారు ఈ సమాధానం చెప్పండి, పర్యాటక మంత్రిగా ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా? కొత్తగా కేంద్ర ప్రభుత్వం నుంచి చేయగలిగారా? రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయించగలిగిందా? ఒక్కటి కూడా చేయలేదు. అదే వేళ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక్క రోజులో గ్రామ సభలు మొత్తం రాష్ట్రం అంతా నిర్మించారు. ఇవాళ ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా మేము ధైర్యంగా చెప్పగలం, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నిడదవోలుకి, మంత్రి అయిన తర్వాత ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా రమారమి 20 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేయించగలిగాను ఉప ముఖ్యమంత్రి గారి యొక్క డిపార్ట్మెంట్ ద్వారా. అదేవిధంగా రాష్ట్రంలో నుండి ప్రతి ఎమ్మెల్యే కూడా ఎన్ఆర్ఈజీఎస్ అంటే అది ఉప ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇవాళ లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ వేయించగలిగాం. అదేవిధంగా మీరు చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో పంచాయతీలకి ఏదైతే ఆదాయం రావాలో ఆ ఆదాయాన్ని పెంపొందించే మార్గాన్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. ఏనాడు కూడా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎక్కడా కూడా అలసత్వం వహించలేదు. ఆయన కొంత ఖాళీ సమయాన్ని, ఆయనకి వేరే వ్యాపకం లేదు. మీకు కబ్జాలు ఉన్నాయి, మీకు వ్యాపారాలు ఉన్నాయి, మీకు దొంగ వ్యాపారాలు ఉన్నాయి. ఆయనకి ఏ రకమైనటువంటి వ్యాపారం లేదు. ఆయన సినిమాల ద్వారా వచ్చే 4 రూపాయలతో కుటుంబ పోషణ, ఆ వచ్చిన డబ్బును కూడా ఆయన ప్రజలకే ఖర్చు పెట్టేసేటువంటి పరిస్థితి. ఆయన ఒక పక్కన కొద్దిపాటి సమయాన్ని సినిమాలకు వెచ్చిస్తూ 90% సమయాన్ని ప్రజా సమస్యల పరిష్కారానికే చేస్తూ ఉన్నారు. మంత్రి అయినప్పుడు, ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు సహజంగా ఎక్కడికైనా వెళ్ళాల్సింటే విమానాల్లో వెళ్తారు, అది సహజం. అది దాన్ని మీరు ఆక్షేపించడానికి మీకు అర్హత లేదు. మీరు మీకు ఇచ్చినటువంటి మంత్రిత్వ శాఖలో ఏ ఒక్క ఇంచు అభివృద్ధి మీరు చేయనటువంటి మీకు ఉప ముఖ్యమంత్రి గారిని విమర్శించే అర్హత లేదనేటువంటి మాట చెప్తున్నాను.
సార్, అఖండ గోదావరి ప్రాజెక్ట్ సార్.
73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం.